ఇవాళ భయపెట్టి ఓట్లేసుకునే సంస్కృతి కాంగ్రెస్ది. భయపెట్టి లోబర్చుకొని ఆశ చూపించి ఓట్లేసుకునే సంస్కృతి కాంగ్రెస్కి అలవాటు, బీఆర్ఎస్ పార్టీకి కాదు. బీఆర్ఎస్ పార్టీ చెప్పింది చేస్తుంది, చేసిందే చెప్తుంది. ఇది మేము మొదటి నుంచి మా నాయకుడు కేసీఆర్ గారు మాకు నేర్పిన సిద్ధాంతం. మేము దాన్ని పట్టుకొని ముందుకెళ్తాం. ఇలా ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఒక్క జూబ్లీహిల్స్ కాదు, రాష్ట్రం మొత్తం ఉన్నది. కానీ ఇప్పుడు ఒక మంచి మొక వచ్చింది. ఇలా ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అనేది ఒక మొక. ఈ మొకాలో కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి కర్రు కాల్చి వాత పెడితే వారికి కొద్దిగా సిగ్గత్తదని ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఈ ఎలక్షన్లో
అంటే వాళ్ళు అంటున్నది ఏంటంటే, అంటే పదే పదేగా వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే డైరెక్ట్ ప్రజలతోని కావచ్చు, ఎన్నికల ప్రచారంలో కావచ్చు, అంటే 10 ఏళ్ళ అధికారంలో వాళ్ళు ఏం చేయలేనప్పటికీ ఇప్పుడు కొత్తగా వాళ్ళు చేసేది అని చెప్పేసి కొంత ఆరోపణ వెలువడుతున్నాయి అన్న. మరి దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు 10 ఏళ్ళు మేము ఏం చేయలేదు. 10 ఏళ్ళలో ఈ యొక్క హైదరాబాద్ నగరంలో 42 ఫ్లైఓవర్లు కట్టించినాం. ఈ 10 ఏళ్లలో అనేక అండర్ పాస్లు నిర్మాణం చేసినాం. ఎల్బీ నగర్లో, ఇక్కడ అయ్యప్ప సొసైటీలో, మాదాపూర్లో అనేక సొసైటీ నిర్మాణం చేసినాం. అదేవిధంగా ఎస్టీపీలు నిర్మాణం చేసినాం. సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఆ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం చేయడం వల్లనే మొన్న వర్షం వస్తే ఒక చుక్క కూడా రోడ్డు మీద నిలవకుండా వెళ్ళిపోయింది. ఇది మేము నిర్మాణం చేసినాం. నువ్వు వచ్చినాక హైదరాబాద్ నగరంలో ఒక ఇటుక పేర్చినవా, ఒక ఇల్లు కట్టినవా, పేదోళ్ళకు ఒక ఇల్లు ఇచ్చినవా? నువ్వేం చేసినావు? ఏం చేసినారు మీరు మాట్లాడుతూ ఉన్నారు? 10 సంవత్సరాల్లో మేము చేసినాం కాబట్టే మీరు మొన్న అసెంబ్లీ ఎన్నికలు వస్తే ఒక్క సీటు గెలవలేదు. మీరు సీట్లన్నీ మేమే గెలిచినాం. హైదరాబాద్లో ఉన్న రంగారెడ్డి, హైదరాబాద్లో ఉన్న దాదాపు 26 సీట్లలో 25 సీట్ల దాకా మేమే గెలిచినాం కదా. ఒకటేదో ఎల్బీ నగర్ ఏరియాలో, ఒకటేదో మన ఇబ్రహీంపట్నం ఒకటే మీరు గెలిచిండ్రు కదా. మిగతా అన్ని మేమే గెలుచుకున్నాయి కదా. అంటే మీకు ఈ నగరంలో మంచి పేరున్నదా, మాకు మంచి పేరు ఉన్నదా? మేము చేసిన అభివృద్ధి చూసే కదా మమ్మల్ని ఓటేసింది ప్రజలు.
మంత్రులు మొత్తం దిగిరిగా అన్న, మొత్తం మంత్రి మొత్తం దిగి మంత్రివర్గ విస్తరణ సమావేశం పెట్టుకొని ఒక మహిళను ఒడగొట్టడం కోసం మంత్రులందరూ వచ్చి ఈడ టికానా వేసిన సందర్భం. రేవంత్ రెడ్డి ఇటీవల చూసుకుంటే ఏమంటున్నాడంటే ఖచ్చితంగా మనం ఒడగొట్టే ప్రయత్నం చేయాలి, ఇక్కడ గెలిపొందైనా మనం బయటికి పోవాలి, అప్పటిదాకా ఎవ్వరు డివిజన్లు వాళ్ళు పంచుకునే మొత్తం అక్కడే ఉండాలని చెప్పేసి ఛాలెంజ్గా తీసుకున్నారు. మరి మీరు ఎట్లా తీసుకుంటున్నారు దీన్ని?
ఇప్పుడు మంత్రులంతా వచ్చింది గెలిపించడానికి కాదు, వాళ్ళకు మూటలు వస్తాయి, ఆ మూటలను పంచుకోవడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
అంతేనా?
వాళ్ళకు మొన్న కొన్ని 300 కోట్లు ఏదో మూటలు వచ్చినాయట. ఆ పంచుకోవడంలో పంపకాలలో ఇంట్లో కూడా గొడవ జరిగింది. మొన్న క్యాబినెట్లో గొడవ జరిగింది ఆ పంపకాలలో. మొన్న కొండ సురేఖ అంతా మనం ఎపిసోడ్ అంతా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించిండ్రు కదా.